హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ రక్షితా హ్యాపీ ఫ్యామిలీ ఏం చూ మాట్లాడలా సో ఫ్రెండ్స్ ఇంత వ్లగ్డు యూని అమ్మని పోంతుల దసరా రజ స్టార్ట్ అతడు మగలగే సో ఎంత ఇవ్వండిల్లె సో అంచ ప్యాకింగ్ అవును మాత్రం ఆవునుండు సో అంచ వ్ల నేను స్టార్ట్ మే తుక ఇంత వ్లగ్ ఎంచా పోప్పు పది సో యా లెట్స్ స్టార్ట్ టుడేస్ వీడియో ನಮ್ಮ ತೋಟಕ್ಕೆ ಬರ್ತದೆ ಗೈಝ್ ಅಂಡ್ ಮಲ್ಪ ನಮಗೆ ಲಿಂಬೆದ ಪುಳಿ ತು ಮಸ್ತ್ ನಾವು ಬ್ಲಾಗಡ್ ಮತ್ತೆ ಶೇರ್ ಬಂತಿದೆ ಸೊ ಅಂಥದ್ದು ಒಂಚೂರಿನ ಇಲ್ಲಾ ಡಬ್ಬೋಣಗ ಪತ್ತೊಂದು ಪೋಯಿ ಬಂದು ಬರ್ತದೆ ಸೊ ಮಸ್ತ್ ಇಪ್ಪರು ಉಂಡು ಕೊಯ್ಯಾರ ಮತ್ತೆ ಮಸ್ತ್ ಕಷ್ಟ ಹಾಕೊಂಡು ಕೆಚಾರು ಮತ್ತು ಉಂಡು ಅಂಥದ್ದು ಅಂಜಿ ಎಳ್ಳಜಿ ಏನೋ ದೋಂಟಿ ಪತ್ತೊಂದೆ ಸೊ ಇತ್ತೆ ಕೊಯ್ಯೋಡು కొయినది ఆ గుండికి బోరిన పెజ్జర బంగా పెరుతులే మల్లె మళ్ళా ఉండు చిన్న మళ్ళమల్ల ఉండు కొయ్యరే కష్టాపుండు కొయ్యాలి పెజ్జరే కష్టపు సో ట్రై పోడిచ్చి సో కెమెరా సెట్ అని ప్రశ్న ఉండు let's start guys ನಾನು ವ್ಲಾಗ್ಸ್ ರೆಗ್ಯುಲರ್ ಅದು ಪಾಡು ಜತಿ ಸೊ ಅಂಥದು ವ್ಲಾಗ್ಸ್ಲ ಮಸ್ತ್ ಕಮ್ಮಿ ಸೊ ಈ ವ್ಲಾಗ್ ಮಾತ್ರ ಶೇರ್ ಮಂತೊಂದುಲ್ಲೆ ಸೊ ತೊಕೆ ಈ ಸರ್ತಿ ರಜೆಟ್ಟು ವ್ಲಾಗ್ ಮಂತ್ಪೋಡುಲ್ಲೇ ಬುಕ್ ಏನು ಚಾಪು ಗೊತ್ತುಜಿ ಏನು ನಾ ಬರತ್ತು ವ್ಲಾಗ್ಸ್ ಮಾತ್ರ ಆಲ್ಮೋಸ್ಟ್ ಏನು ಟ್ರೈ ಮಂತೊಂದುಲ್ಲೆ ಪಾಡ್ಯಾರೆ ಚೌತಿ ದಪ್ಪ ವ್ಲಾಗ್ಸ್ ಮಾತಲ್ಲ ಉಂಡು ಸೊ ಯಾ ಒನ್ ಬೈ ಒನ್ ನಾನು ಪಾಡೋ ಒಂದು ಪೂಪೆ Duru apne de dia. Kam lo. ఫ్రెండ్స్ అమ్మ ఐతే ఇలాడే రీచ్ ఆతా సో ఇందు అమ్మనే అల్లు కంటిన్యూ అంతే అనిచిన వ్లగ్స్ అండ్ కేసు అమ్మనే ఆడ్ మోబే సో డోంట్ మిస్ టు వాచ్ అండ్ నన్నడ ఐటెడ్ వ్లగ్స్ బర్రీ ఉండే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోడు సో అయినా మిస్ మంత్ పంది తోలి సపోర్ట్ మంత్లే